గత నాలుగు రోజులుగా మొదలైన గ్రామ సభలు ఓ నాటక రంగాన్ని తలపిస్తున్నాయి గ్రామ సభలు అంటే గతంలో ఒక మంచి వాతావరణంలో జరిగేది గ్రామంలో ఉన్న రాజకీయంలో ఎన్నికైన వ్యక్తులు గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు అందరూ ఇక్కడికి పంచాయతీ దగ్గరికి వచ్చి గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి వాళ్ళందరి సమక్షంలో అధికారులు వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటారు ఏం జరుగుతుంది ఏంది ఇంకా గ్రామానికి చేయాల్సిన అభివృద్ధి ఏంది అనేది ఇప్పుడు కూడా ఏదైతే లబ్ధిదారులకు సంబంధించి ఎన్నికకు సంబంధించిన గ్రామ సభల్ని నిర్వహించదలిచిందో ప్రభుత్వం అది మాత్రం సభ్యంగా నిర్వహించలేకపోతుంది అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది అది ఒక గ్రామ సభ లెక్క కాకుండా అస్తవ్యస్తంగా కాంగ్రెస్ పార్టీ సభల లెక్కనే ఆ సభలు జరుగుతున్నాయి ఒక పద్ధతి లేదు ఒక సాంప్రదాయం లేదు అసలు గ్రామాల సభలు ఎందుకు పెడుతున్నారో తెలియదు లిస్టులు తీసుకొస్తున్నారు దగ్గర ఆ లిస్టులు చదువుతున్నారు ఇంకో దగ్గర సంఖ్య చెప్తున్నారు పది మంది దీనికి పది మంది దానికి పదహారు మంది సంఖ్య చెప్తున్నారు ఇంకో దగ్గర ఎవరెవరు పేర్లు చెప్తున్నారు అసలు పేర్లు చెప్పేది కూడా చాలా తక్కువ మీ పేర్లు వచ్చినాయి ఇన్ని పేర్లు వచ్చినాయి ఇంతమందికి మేము ఇళ్ళకి ఇస్తున్నాం ఇంతమందికి రేషన్ కార్డు ఇస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు తప్పించి ఆ అర్హుల పేర్లను ఎందుకు గ్రామ పంచాయతీలో అతికించలేకపోతున్నారు అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను అట్లాగే నేను కలెక్టర్ గారిని కూడా ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీకెందుకు అర్హులైన వాళ్ళను ఎంపిక చేసినరా ఎంపిక చేయలేరా ఎంపిక చేసే ప్రక్రియ ఇప్పుడు మొదలైందా అసలు ఏంటి ఒక క్లారిటీ ఇవ్వండి మీరు ప్రజలకు ఎందుకు ఎందుకు గొడవలు అవుతున్నాయి ఇప్పుడు మీరు అధికారులు కానీ నాయకులు కానీ పోతుంటే ప్రజలు ఎందుకు తిరగబడుతున్నారు అంటే మీకు క్లారిటీ లేదు గ్రామ సభలు అసలు లబ్ధిదారుల ఎంపిక కోసం జరుగుతున్నాయా లేదు ఇప్పుడు మళ్ళా కొత్త లిస్టు తీసుకొచ్చి వాళ్ళ పేర్లు సేకరించడానికి జరుగుతున్నాయా ఏదో క్లారిటీ ఇవ్వండి చాలా మంది గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే పేర్లు రాజో ఆ పేర్లు మాత్రమే ఇళ్ళ పథకం ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఎంపిక చేస్తున్నట్టు సమాచారం ఉన్నది అట్లాగే రేషన్ కార్డులను కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఉన్నారో వారి పేలరే ఉన్నట్టు ఉన్నది అంతేకాదు చాలా గ్రామాల్లో టీచర్లకు ఉద్యోగస్తులకు వాళ్లకు కూడా రేషన్ కార్డు ఇస్తున్నట్టు జాబితాలో ఉన్నట్టు కూడా మాకు సమాచారం వస్తుంది మరి మీరు గ్రామ సభలు పెట్టినప్పుడు ట్రాన్స్పరెన్సీగా ఉండాలి కదా గ్రామ సభలు అన్నట్లే పారదర్శకత పాటించడానికి గ్రామ సభలు ఉంటాయి లబ్దిదారులను పలానా ఊళ్ళో ఆయనకు ఇల్లు వచ్చింది పలాన వాళ్లకు రేషన్ కార్డు లిస్టులో ఉన్నది వీరు అర్హుల కారా అనే విషయాన్ని బహిరంగంగా ఊర్లో లిస్టు చదివిన తర్వాత అవును కాదు అనేది ప్రజలు చెప్తారు అట్లాగే అధికారులు కూడా దాన్ని వెరిఫై చేసుకుంటారు అది దాని లబ్ధిదారుల ఎంపికలో ఉండే పారదర్శకత మీ మంత్రులేమో హైదరాబాద్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ ఏం చెప్తున్నారు మేము లబ్ధిదారుల ఎంపిక పారదర్శక చేస్తున్నామంటారు మరి ఏది పారదర్శకత ఇది పారదర్శకత ఇది పారదర్శకత కాదు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరైతే మీ పార్టీకి తప్పుడు సమాజ తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లేపించారో వాళ్లకు మాత్రమే మీ ప్రభుత్వాన్ని ఓట్లే వాళ్ళకు మాత్రం నాయకులకు మాత్రమే మీరు లబ్ధి చేయకూడదు తప్పించి ఎవరైతే నిజంగా మీరు నాలుగు వేల పిన్షన్ ఇస్తున్నందుకు కులం బంగారం ఎక్కువ ఇస్తున్నందుకు పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నందుకు మీకు ఓటు ఎవరే దేశరూ ఓటు వేసిన ప్రజల పేరు ఎవరు కూడా మీరు దాంట్లో ఇంక్లూడ్ చేస్తలేరని చాలా స్పష్టంగా అర్థమవుతుంది అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే మా అందరు నియోజకవర్గంలో ఏ ఏ గ్రామంలో ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ పేర్లను వెంటనే ప్రకటించండి గ్రామంలో లీస్టు పెట్టండి లీస్టు పెట్టి మీరు టైం ఇవ్వండి ఒక వారం రోజు టైం ఇవ్వండి దీంట్లో ఉన్న వాళ్ళు లబ్ధిదారులు కరెక్టా కాదా అని మీరు టైం ఇవ్వండి మేము జోగిపేట మున్సిపాలిటీలో డబుల్ బెడ్ ఇచ్చినప్పుడు మేము జోగిపేటలో ఒక మీటింగు అట్లాగ అందులో మీటింగ్ పెట్టాం మీటింగ్ పెట్టి లిస్టు మున్సిపాలిటీ రెత్కిచ్చినాం మేము ఇవో లబ్ధిదారుల లిస్టు మీకు అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని చెప్పి నెల రోజు టైం ఇచ్చినాం మేము అంత పారదర్శకంగా మేము పనిచేసినాం మేము మీరు ఎందుకు పని పనిచేసుకోలేకపోయినారు మీరు టైం ఇవ్వండి లిస్ట్ అతికించండి లిస్ట్ అనౌన్స్ చేయండి ప్రతి గ్రామంలో పెట్టండి ప్రతి గ్రామంలో పెడితే వాళ్ళు అర్హురా కాదా అనే విషయాన్ని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు చూస్తారు సపోజ్ నా పేరు వచ్చింది అనుకుందాము లిస్ట్లో వస్తే దాని అభ్యక్షన్ ఏంది దానిలో ఉన్న ఆయనకున్న మెరిట్స్ ఏంది డిమెరిట్స్ ఏంది ఆయన అర్హుడా కాదా అనే విషయాన్ని గ్రామంలో అందరు చెప్తారు లేకుంటే మీ అధికారులు చెప్పగలుగుతారు అట్లాంటి విషయాలు తీయాలి తప్పించి ఏకపక్షంగా నిర్వహించుకుంటా ఏదో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి రేపు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి తప్పించి ఎలక్షన్స్ ఉన్నాయి అనుకోని చెప్పి ఇష్టం ఉన్నట్టు పెట్టుకోకపోతే ఇది ప్రజలను గందరగోళ పరిచే సరిగానే అనిపిస్తుంది